నమస్కారం, ayurvedam harish 2022 ఛానల్కి స్వాగతం. ఈరోజుటి మన వీడియో బలహీనంగా అయిపోయి ఎంత తింటున్నా బలం చేకూరకుండా వీక్నెస్తో బాధపడేటువంటి వాళ్ళు, షివరింగు అంటే చేతులు కాళ్ళు అంతా షివరింగ్ అయిపోవటం కానీ, ఉత్సాహం లేకుండా నీరసంగా ఉండే వాళ్ళకి ఈ మెడిసిన్ బాగా ఉపయోగపడుతుందండి. ఈ మెడిసిన్ని ఆడవారు మగవారు ఇద్దరూ తీసుకోవచ్చు. ఈ మెడిసిన్కి కావాల్సినటువంటి వస్తువుల గురించి తెలుసుకుందాం. బాదం పప్పు 100 గ్రాములు తీసుకోండి. ఎండు ద్రాక్ష 250 గ్రాములు. ఎండు ద్రాక్ష నల్ల ఎండు ద్రాక్ష అయితే చాలా మంచిది. అదేవిధంగా నువ్వులు, నల్ల నువ్వులే తీసుకోండి. మీకు దొరకనప్పుడు తెల్ల నువ్వులైనా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే బాగా నీట్గా పనిచేసేది ఏంటంటే నల్ల నువ్వులు చాలా తొందరగా రిజల్ట్ చూపిస్తుంది. నల్ల నువ్వులను 150 గ్రాములు తీసుకోండి. అదేవిధంగా తేనె, మంచి తేనె అడిగి తీసుకోండి. అంటే కల్తీలు లేకుండా శుద్ధంగా ఉండేటువంటి తేనె ఒక 200 గ్రాములు తీసుకొని ఒక కేజీ పట్టేటువంటి గాజు సీసాన్ని తీసుకోండి. ఈ మిశ్రమాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. బాదం పప్పుని ఒక రోజంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు దాని మీద ఉన్నటువంటి పప్పును తీసేసి కాసేపు నీడ నారబెట్టండి. అదేవిధంగా నువ్వులను వాటిల్లో రాళ్ళు, కర్ర ముక్కలు ఇటువంటివి ఉంటాయి, వాటినంతా జాగ్రత్తగా చూసుకొనేసి బాదం పప్పు నువ్వులను ఈ రెండిటిని కలిపి దోరగా వేపండి. మాడనీయకుండా దోరగా వేపేసి ఈ బాదం పప్పును నువ్వులను మిక్సీకేసి సన్న గలస టైపు చేయండి. తర్వాత ఎండు ద్రాక్ష ఈ మిక్సీకి పట్టినటువంటి ఈ గలస పౌడరు గాజు సీసాలో పోసి ఈ 200 గ్రాములు తేనె 200 గ్రాములకి మించి పోయొద్దు. 200 గ్రాముల తేనె సరిపోతుంది కరెక్ట్గా వాటికి. ఈ 200 గ్రాముల తేనెను ఆ గాజు సీసాలో పోసి బాగా కలిపెట్టి, అంటే స్టీల్ గెంట్లు అటువంటివి వాడొద్దండి, ఏంటంటే బూజు టైప్ వస్తుంది. ప్లాస్టిక్ గెంట్లు ఉపయోగించుకోండి. లేకపోతే కర్ర పుల్లలు అటువంటి అన్న వాడుకోవచ్చు, కానీ స్టీల్ గెంట్లు మటుకు వాడొద్దు. బాగా కలిపేలాగా చేసి ఒక వారం నుంచి 10 రోజులు బాగా ఊరబెట్టండి. ఒక 10 రోజుల తర్వాత బాగా ఊరిపో ఉంటుంది. పొద్దున 10 గ్రాములు మోతాదు తీసుకొనేసి గోరువెచ్చటి ఆవు పాలు, ఆవు పాలు దొరకని వాళ్ళు మామూలు గేదె పాలైనా ఉపయోగించుకోవచ్చు. గోరువెచ్చటి పాలును 250 ml పాలు తాగి, అదేవిధంగా రాత్రి భోజనం చేసేసిన ఒక అరగంట తర్వాత అదే 10 గ్రాముల మోతాదు తీసుకొనేసి ఈ పాలును 250 ml పాలును తీసుకుంటూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఉంటుంది, బాగా బలంగా తయారవుతారు. ఈ మిశ్రమాన్ని తీసుకోవటం వల్ల ఒళ్ళు చేయటాలు అటువంటిదంతా ఏముండదు. నరాలకు మంచి ఫౌండేషన్ ఏర్పడుతుందండి. బాగా ఉత్సాహంగా, నీరసం అనేది అదంతా ఏమీ లేకుండా బాగా ఉత్సాహంగా, బాగా బలిష్టంగా తయారవుతారు. ఈ మిశ్రమాన్ని చేసుకొని జాగ్రత్తగా ఉపయోగిస్తున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తుంది. ఇది ఆ రోజు ఈ రోజు మనం ఇన్ని రోజులు ఉపయోగించుకోవాలా అన్నటువంటి నిబంధనలు ఏమీ లేవు. దీన్ని మీరు చేసుకొని మీరు ఉపయోగించుకుంటూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఉంటుంది. దీనికి ఇన్ని రోజులు అని చెప్పేసి టైం లిమిట్ అయితే ఏమీ లేదండి. జాగ్రత్తగా చేసుకొని ఉపయోగిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.